హాయ్ ఫ్రెండ్స్, నేనైతే శివరాత్రికి టెంపుల్కి వెళ్తున్నాను. చూసారా పల్లె అందాలు ఎలా ఉన్నాయో. ఈ అందాలన్నీ చూపిద్దాం అనుకొని మీకు వీడియో తీశాను. చూసారా పచ్చని పొలాలు, అక్కడ ఒక జంటగా ఏం చేస్తున్నారో చూడండి. ఎంత బాగా కలిసి కూర్చొని బట్టలు ఉతుక్కుంటున్నారు చెరువులోని. ఇలాంటి అందాలు పల్లెటూరులోనే చూడగలం మనం. అది మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. చూసారా అప్పుడే వచ్చిన పొలాలకు వచ్చి పళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా చూపిద్దామని తీశాను. ఎంత బాగా చేడి పళ్ళు చేసుకుంటున్నారు కదా మంచిగా పొలంలోని. ఈ ఏరుగట్టు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నీ మొత్తం ఎంత పచ్చగా అప్పుడే పనులు చేసుకొని ఇంటికి కూడా వెళ్ళిపోతున్నారు. చూసారా ఎంత బాగానా గుడికి వచ్చాం. ఇంతకీ గుడి పేరు ఏంటో తెలుసా? కంకట. కంకట శివాలయం చాలా అంటే చాలా ఫేమస్. శివరాత్రికి చాలా బాగా జరుపుకుంటారు ఇక్కడ. చూసారా గజస్తంభంకి వచ్చాం కదా మనం, మార్నింగే 6కి వచ్చాం కాబట్టి ఇంక ఇలా ఉంది. ఇక్కడ పుట్ట కూడా ఉంటుంది, చాలా పెద్ద పుట్ట ఉంటుంది. చాలా బాగా జరుపుకుంటారు ఇక్కడ. జరుపుకొని ఇక్కడే పొంగల్ వండుకుంటారు. అంటే శివుడికి నైవేద్యం ఇక్కడే వండుతారు. మనం కొబ్బరికాయ కొట్టుకుని గుళ్ళోకి ఎంటర్ అయిపోదాం. వీరభద్రస్వామి మీకు శివుని కూడా చూపిద్దామని దొంగచాటుగా వీడియో తీశాను. అభిషేకం చేస్తున్నారు చూడండి, ఈ బుత్తోని అభిషేకం చేస్తున్నారు. ఇక్కడ పితృదేవతలకి పంతులు గారికి స్వయం పాకం ఇచ్చుకుంటారు. కొంతమంది ఏంటంటే తాంబూలం కూడా ఇచ్చుకుంటారు. నేను అలాగ మా నాన్నగారి పేరు చెప్పి తాంబూలం కూడా ఇస్తున్నాను. మా నాన్నగారి పేరు, మా నాన్నమ్మ గారి పేరు, అందరి పేరు చెప్పి తాంబూలం కూడా ఇస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.